మరో అప్డేట్స్ చూద్దాం. Vijayawada లో ఆ*త్మహ*త్యకు పాల్పడిన మౌనిక కేసుకు సంబంధించి పోలీసుల విచారణ చేపట్టారు. మౌనిక మృతికి కారణమైన తల్లి రమాదేవితో పాటు ఆమెతో సహజీవనం చేస్తున్న వెంకటేశ్వరరావు పైన కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేశారు. అటు రమాదేవి, వెంకటేశ్వరరావుల వేధింపుల వల్లే తన భార్య మృతి చెందిందని మౌనిక భర్త రాజు చెబుతున్నాడు. అదేవిధంగా పోలీసులు కూడా కేసు నమోదు పేరుతో ఒత్తిడికి గురి చేశారని మౌనిక బావ గోపీనాథ్ చెబుతున్నాడు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
Vijayawada లో విశాఖపట్నానికి చెందిన మౌనిక సూసైడ్ చేసుకోవటం అనేది కలకలం రేపింది. తన తల్లి రమాదేవి వేరే వ్యక్తి వెంకటేశ్వరరావుతో వివాహేతర సంబంధం కలిగి ఉన్న అంశానికి సంబంధించి తల్లి కూతురు మధ్య విభేదాలు రావటం, దానికి సంబంధించి తల్లి రమాదేవి కూతురు మౌనిక మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేందుకు వెళ్ళటం, పోలీసు వాళ్ళు ఆ కేసుకు సంబంధించి వేధింపులకు గురి చేయడంతో ఈ రెండు వ్యవహారాలతో మనస్తాపానికి చెందిన మౌనిక నిన్న రాత్రి ఆ*త్మహ*త్యకి పాల్పడిన ఘటన అయితే ప్రస్తుతం Vijayawada లో కలకలం రేపుతోంది. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి ఎవరైతే మృతురాలు ఉన్నారో మౌనిక భర్త ప్రస్తుతం మనతో ఉన్నారు. ఏంటి సార్ అసలు ప్రధానంగా ఏం జరిగింది? మీరు విశాఖపట్నం నుండి వచ్చారు, సూసైడ్ జరిగింది, మీరు ఊరు వెళ్ళిపోయే ముందు జరిగిందని కూడా తెలిసింది.
మాది నిన్న రాత్రి వాళ్ళు ఏదో తగాదాలు జరిగినాయి ఇద్దరి మధ్యలో, ఏదైనా ఆ మనస్తాపం కూడా పోలీస్ స్టేషన్కి అది తిరిగారు. తిరిగిన తర్వాత ఆవిడని రెచ్చగొట్టడం అది జరిగింది. నానా రకాలుగా మాటలు బూతులు తిట్టడం అది జరిగింది. నిన్న నాకు రాత్రి 9:30 దాటిన తర్వాత ఫోన్ చేసింది. నేను ఇలాగా ఉండట్లేదు, నాకు ఇలాగ పిల్లల ముందు నన్ను తిట్టారు. నన్ను
ఎవరెవరు తిట్టింది?
గుత్తికొండ రమాదేవిని, తీగ వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరం
ఈ మౌనిక స్టేషన్కి వెళ్ళినప్పుడు వెళ్ళటంగానే ఏం జరిగిందా?
ఫస్ట్ నుంచి మొత్తం ఇప్పుడు దాకా చూస్తుంది మొత్తం నేనే దీనికి.
ఏంటి పోలీస్ స్టేషన్లో జరిగిన వ్యవహారం?
అంటే ఆవిడ ఆదివారం సాయంత్రం వచ్చింది సార్. ఆదివారం సాయంత్రం నైట్ వచ్చింది. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ అమ్మను ఆ టేంకు వెంకటేశ్వర ఆయన కలిసి ఉంటున్నారు. ఒక 15-20 రోజుల నుంచి ఆవిడ అంతకుముందు వేరే ఇంట్లో ఉండేది. అక్కడి నుంచి కాల్ చేసి మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు ఆవిడ డబ్బులు ఆడడానికి ఆవిడ రాలేదు. ఆవిడకి ఆల్రెడీ విడిగా కొద్దిగా అంతకుముందు ఒక 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. రమాదేవి గారు వీళ్ళకి ఇవ్వాలి. ఆ డబ్బులు ఆడడానికి వచ్చింది. ఆ డబ్బులు అవ్వండి, మాకు ఆర్థిక పరంగా సమస్యలు ఉన్నాయి కొద్దిగా, మేము ఏదన్నా మీరు ఇచ్చిన డబ్బులతో ప్రస్తుతానికి మేము మా పిల్లలు వాళ్ళంతా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం, మేము దాన్ని బట్టి మేము చూసుకుంటామని చెప్పారు. దానికి వాళ్ళు ఆ అమ్మాయిని ఇంట్లో కూడా రానివ్వకుండా టేకి వెంకటేశ్వరరావు ఇంటి ముందే ఆ అమ్మాయిని నానా రకాలుగా తిట్టి, ఆ అమ్మాయిని నానా రకాలుగా హింస పెట్టి, ఆ అమ్మాయిని నానా రకాలుగా వేధింపులు చేశారు. అక్కడ ఈ అమ్మాయి తిట్టిని మొత్తం రికార్డు చేశారు ఫోనుల్లో. ఈ అమ్మాయి తిట్టిని లైట్లు వేసి మరీ ఈ అమ్మాయిని రికార్డింగ్ చేశారు ఫోనుల్లో. రికార్డింగ్ చేసి అది తీసుకెళ్ళి ఆ రోజు రాత్రి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయిని 3 4 తెల్లారి గంటలు 3 దాకా 4 గంటల దాకా ఆ అమ్మాయిని అత్త పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు.
పోలీసులు ఇబ్బంది పెట్టడం కూడా సూసైడ్ చేసుకోవడం ఒక కారణమా?
అదేనండి. ఇంకా ఆ రోజు అయిపోయింది, ఆ తర్వాత రోజు కూడా అయిపోయింది. నిన్న సాయంత్రం మళ్ళీ 7:30 కాడి నుంచి ఫోన్లు చేసి మీ కేసు ఇంకా అవ్వలేదు, మీరు స్టేషన్కి రండి, ఆ టేకి వెంకటేశ్వరరావు వీళ్ళు ఇచ్చినట్టున్నారు, ఆ నెంబర్ తీసుకుని ఆమెను పిలిపించారు. స్టేషన్కి పిలిపించి స్టేషన్ దగ్గర నానా రకాల హింస పెట్టారు అన్నమాట. బయట రోడ్డు మీద జరిగింది ఇదంతా. ఆ టేకి వెంకటేశ్వరరావు అనే ఆయన, ఈ గుత్తుకొండ రమాదేవి అనే ఆవిడ, వీళ్ళిద్దరూ ఆవిడని నానా రకాలుగా తిట్టి నానా రకాలుగా హింస పెట్టి ఇంకా ఇలా చనిపోవడానికి కారణం సూసైడ్ చేసుకున్నంత కారణం తీసుకొచ్చారన్నమాట దాన్ని.
ఒకరోజు పిలిచి మొత్తం రాజీ చేశారని చెప్పి మళ్ళీ రెండోసారి కూడా విశాఖపట్నం వెళ్తున్నటువంటి మౌనికని పోలీసులు కేసు పెట్టాము రావాలని చెప్పి తీవ్రంగా ఇబ్బందులు పెట్టడంతో ఈ రెండు కారణాలతో అయితే ప్రస్తుతం మౌనిక ఆత్మహత్యకు పాల్పడింది కాబట్టి మొత్తం ఈ వ్యవహారం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే మౌనిక భర్త అయితే కోరుతా ఉన్నారు. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV Vijayawada.